ఫ్యాన్ రెక్కలు విరగ్గొట్టడానికి, వైసీపీని మూల కూర్చోబెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మేజర్ పంచాయతీ పరిధిలోని లింగంపల్లి ఎస్సీ కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, వాణి భవానీతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. లింగంపల్లి యూత్ డేగా యశ్వంత్, బోగోలు భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పూలవర్షం కురిపించారు. అనంతరం పొదలకూరు మాజీ సర్పంచ్ గోసు శ్యామలమ్మను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో రాజగోపాల్ రెడ్డి, బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడారు. రాబో ఎన్నికల్లో టీడీపీ, జనసేన నేతలను అఖండ మెజారిటీతో ఆశీర్వదించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్గంలోని 117 పంచాయతీలను కూడా మనం ఎంతో అభివృద్ధి చేసుకోవచ్చు. విషయానికి వస్తే ఈ పొదలకూరు మండలానికి ఒక చెడ్డ పేరు తెచ్చినటువంటి ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచి మంత్రి అయినటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు విషయాలు అడుగుతున్నా. చిట్టేపల్లి తిప్ప ఎవడబ్బ సొత్తు, ప్రభగిరి పట్నం ఎవడబ్బ సొత్తు? ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలంలో ప్రతి ఇంటికి 2 రూపాయలకి తాగునీరు అందించడానికి వాటర్ ప్లాంట్ ని మూత వేశాడు. మరి ఎవరు దానికి కారణం? అదేవిధంగా ఏదైతే కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ని ఆయన ఇష్టానుసారంగా దోచుకుంటున్నాడు. మరి ఈ గ్రావెల్ మాఫియాకి లీడర్ ఎవరా అంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి అడ్డా. మరి సిద్ధం సిద్ధం అని చెప్పి ఫ్లెక్సీలు ఉన్నాయి. మేము గెలవనాటికి గెలిపించుకునే దానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఓడిపోనాటికి కాకాణి గోవర్ధన్ రెడ్డి సిద్ధమా? ఈ రోజు 117 పంచాయతీలు కూడా అన్నీ కూడా 90% ఖాళీ అయిపోయినాయి. రేపు ఎలక్షన్ కోడ్ రాగానే మిగిలిన 10% కూడా ఖాళీ అయిపోయి వైసీపీ ఖాళీ, జనసేన తెలుగుదేశం విజయకేతనం ఎగరవేసేదానికి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ముందుగా మన రాష్ట్రంలో ప్రతి దగ్గర హోర్డింగ్లు వస్తూ ఉన్నాయి, సిద్ధం సిద్ధం అని హోర్డింగ్లు వస్తూ ఉన్నాయి. ప్రజలు ఏమంటున్నారో తెలుసా? ఫ్యాను రెక్కలు ఎరగొట్టడానికి మేము సిద్ధం అని చెప్తా ఉన్నారు. ఈ 5 ఏళ్లలో మనల్ని పెట్టిన పాట్లు, వీళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశారో, ప్రజల మీద ఏ విధంగా కక్ష కట్టారో ఈ ముఖ్యమంత్రి, ఇక్కడున్న ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి, దానికి సమాధానం చెప్పడానికి జనాలు సిద్ధమయ్యారు. ఈ ఎన్నికలు ఒక్క తెలుగుదేశం పార్టీయా, జనసేన పార్టీయా, లేకుంటే బీజేపీ పార్టీయా, ఈ పార్టీల కోసం కాదు, ప్రజల కోసం, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోసం ఈ ఎన్నికలు చేస్తా ఉన్నాం. ప్రతిసారి కాంగ్రెస్, తెలుగుదేశమా, బీజేపీయా, అవన్నీ రాజకీయాలు. ఇప్పుడు రాజకీయాలు కాదు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అంధకారంలోకి వెళ్ళిపోయాం.
జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఏ కంపెనీని తరిమేద్దామా, ఎక్కడ రాష్ట్రం బాగుపడిపోద్దా అని ఆయన తపన కనిపిస్తుంది. కానీ రాష్ట్రానికి ఒక రూపాయి పెట్టుబడి తీసుకొద్దాం, ఒక మంచి ఇండస్ట్రీ తీసుకొస్తాం, 10 మంది పిల్లకాయలకు ఉద్యోగాలు ఇప్పిద్దాం అనే దానికి ఎప్పుడు ఉండదు. ఆయన జోబులు నింపుకోవడం ఒక్కటే ఆయన చేసే పని. మన నియోజకవర్గంలో కృష్ణపట్నం పోర్ట్ ఉంది. కృష్ణపట్నం పోర్ట్లో కంటైనర్ టెర్మినల్ లోపల ఖాళీ డబ్బాలు, అవి కంటైనర్లలో ఏమీ లేవు. ఖాళీ డబ్బాలు తీసుకొచ్చి దించి ఈయన ఒక షార్ట్ ఫిలిం తీసి మీడియానంతా పిలిచి ఒక షార్ట్ ఫిలిం తీసి వచ్చేసింది కంటైనరు, ఎక్కడికి పోలేదని మాట్లాడతాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ మాటలు నమ్మేదానికి ప్రజలు ఇంకా అమాయకులు కాదు. 2 సార్లు విన్నారు, అయిపోయింది, అవన్నీ అబద్ధాలని చెప్పి అక్కడున్న పోర్ట్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ బయటకు వచ్చి మీడియాలో మాట్లాడితే ఆ వీడియో వైరల్ అయింది. నిన్న లోకేష్ అన్న కూడా మాట్లాడాడు. ఈ విధంగా నోరు తెరిస్తే అబద్ధాలు. ఏ ఊరికన్నా పో. ఇప్పుడు కొత్తగా పొదలకూరు మండలంలో ఒకటి మొదలు పెట్టాడంట. నేను మీ వాడిని, మీ మన మండలం, నేను దగ్గర వాడిని, అందుబాటులో ఉండేటోడిని, నాకు ఓట్లేయండి అంటాడంట. పోయింది ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేయండి అని అడిగాడు. ఇప్పుడు అయిపోయింది, ఆ పార్టీ రాదని అర్థం అయిపోయింది. ఇప్పుడు నన్ను చూసి ఓటేయండి, మీ వాడిని అని మాట్లాడుతున్నాడు. నీకు ఎందుకు వేయాలి ఓటు కాకాని గోవర్ధన్ రెడ్డి? నీ మండలానికి ఏం చేసావు? ఒక్కటి చెప్పు మచ్చికి. 2 సార్లు గెలిపించారు నేను. 10 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, 3 ఏళ్ళు మంత్రిగా ఉన్నావు. సోమిరెడ్డి గారు లిఫ్ట్ కెనాల్ తీసుకొస్తే, లెఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ కెనాల్ తీసుకొస్తే దానికి 9 కోట్లు ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేక దాన్ని మూలపడేసావు. అది నువ్వు చేసింది ఈ మండలానికి. ఒక మెగా వాటర్ ప్లాంట్ తీసుకొచ్చి శాశ్వతంగా మెట్ట ప్రాంతంలో నీళ్ల ప్రాబ్లం లేకుండా 30 పంచాయతీలకి ఇప్పుడు సొల్యూషన్ తీసుకొచ్చాడు. 5 కోట్లు పెట్టి మొత్తం రెడీ అయింది. మీరు దారిలో చూస్తుంటారు. రాగానే దాన్ని మూతపడేసావు. ఇప్పుడు దారిలో మేము వస్తా ఉంటే ఒక డిస్పెన్సరీ, 25 డిస్పెన్సర్స్లో ఒక డిస్పెన్సరీ ఇదే గ్రామంలో ఉంది, మీరు చూస్తుంటారు. మూల పెట్టావు, నీకు ఎందుకు వేయాలి ఓట్లు? డేగపూడి పండేపల్లి కెనాలు సోమిరెడ్డి గారు కష్టపడి తీసుకొస్తే నువ్వు మూలపడేసావు, 10% నీకు కమిషన్ ఇవ్వలేదని చెప్పి. కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ వెళ్ళిపోతా ఉంటే సోద్యం చూస్తా ఉన్నావు, ఎందుకో తెలుసా? ఆ కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోతుంది అయితే నీ వల్ల. ఒక కంటైనర్ వచ్చి దాన్ని ఆ పోర్టోలు హ్యాండిల్ చేసి బయట పంపించడానికి వాళ్ళకి 500 రూపాయలు మిగిలితే నువ్వు అది బయటికి రాగానే 2000 కలెక్ట్ చేసావు కంటైనర్కి. అదానికి ఒళ్ళు మండి దాన్ని తమిళనాడుకి తీసుకెళ్ళిపోయాడు, చెన్నైలో ఆయన పోర్టుకు తీసుకెళ్ళిపోయాడు. దానివల్ల 10,000 ఉద్యోగాలు పోవడమే కాదు, కృష్ణపట్నం ఎస్ఈజెడ్ బీడు పడిపోతుంది. 6,000 ఎకరాల్లో కొత్త ఇండస్ట్రీస్ రావు, మన పిల్లలకి ఉద్యోగాలు రావు. ఇంకా నీ కళ్ళ ముందు రాష్ట్రం నాశనం అయిపోతా ఉంటే, నీ కళ్ళ ముందు సర్వేపల్లి నాశనం అయిపోతా ఉంటే మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఓటు అడగడానికి వస్తావు కాకాని? నీకు హక్కు లేదు. నీ సొంత మండలాన్ని నువ్వు నాశనం చేసినోడివి, నీకు ఓట్లు అడిగే హక్కు లేదు. మళ్ళీ ఈసారి నీ